వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు వడపోత చేపడుతుంటే, మరొక వైపు నెక్స్ట్ ఎన్నికల్లో టికెట్ రాదు అని కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళు వైసీపీ మీద, సీఎం మీద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, దాని అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. ఇలా ఇన్ఛార్జీలను ప్రకటించగానే రెండో విడత అయినా, మూడో విడత అయినా, లాస్ట్ విడత అయినా ఏదో ఒక విడత టికెట్ రాని వాళ్ళు అట్లా పక్కన పార్టీలతోటి వెళ్ళడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద మరిన్ని తీవ్రస్థాయి విమర్శలు చేయడానికి సిద్ధపడము రెడీ చేసి పెట్టుకున్నట్లున్నారు. తాజాగా కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు డైరెక్ట్గా వైకాపా మీద, వైకాపా అధినేత మీద విమర్శలు చేశారు. ఈసారి టికెట్ నాకు రాదు అని చెబుతున్నారు, చాలా ఆవేదన బాధ కలిగింది, నాకెందుకు టికెట్ ఇవ్వరు, వాళ్ళేదో ఐప్యాక్ వాళ్ళు సర్వేలట, డబ్బులు ఇస్తే వాళ్ళు సర్వేలు మార్చిస్తారు, డబ్బులు ఇస్తే వాళ్ళు సర్వేలు మార్చిస్తారు, అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఆయన మళ్ళీ ఎస్సీ కార్డు తీసుకొని వచ్చి విమర్శలు ఎక్కుపెట్టి ఈ ఐప్యాక్ సర్వే చెబుతున్నారు, అది డబ్బులు ఇస్తే మార్చిస్తే అటువంటి సర్వేలు అనేది పట్టించుకునేది అని చెప్పి ఆయన అయితే అన్నారు. పూతలపట్టు టికెట్ ఈసారి మీకు రాదు, దాని మీద ఆశలేం పెట్టుకోకండి అని చెప్పి వైసీపీ అధిష్టానం చెబుతూ ఉంది. ఇదేంది, నేను ఎంత బాగా పనిచేశా, ఇంకొక అవకాశం ఇవ్వమని చెబితే వీళ్ళు ఇవ్వట్లేదు అని ఆయన మీడియా సమావేశం పెట్టి మరీ విమర్శలు ఎక్కువ పెడితే, మరొక వైపు సీనియర్ నాయకులు దాడి వీరభద్రరావు గారు ఉన్నారు కదా, యాక్చువల్గా ఈయన ఏం రాజకీయంగా యాక్టివ్ లేరులేండి, బట్ టెక్నికల్గా అయితే వైసీపీలోనే ఉండే సీనియర్ నాయకుడు, 4 సార్లు ఎమ్మెల్యే టీడీపీ నుండి, మంత్రిగా కూడా పనిచేశారు. అయితే 2014 ఎన్నికల ముందు అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. 14లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళారు. మళ్ళీ 2019 ఎన్నికలకు ముందు టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్ళారు. అప్పటి నుంచి కానీ ఐడియల్గానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకేం బాధ్యతలు ఇవ్వలేదు, ఆయనకేం పదవులు ఇవ్వలేదు, అలాగని చెప్పి ఆయన కూడా యాక్టివ్గా ఏమీ లేరు. సో ఇప్పుడు ఎన్నికలు మరో 2 నెలల్లో ఉన్నాయనంగా ఇప్పుడు ఈయన రాజీనామా చేశారు. చేసి ఈ నెల 3వ తేదీన అంటే రేపే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాము అని చెప్పి వాళ్ళైతే ప్రకటించారు. సో వైసీపీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఒక ఏకవాక్యం అంతే. అది జగన్ గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, విజయసాయి రెడ్డికి కూడా ఆయన పంపించారు. పంపించక టీడీపీలో చేరబోతున్నారట. ఇక చేరిన తర్వాత బై డిఫాల్ట్గా ఇప్పుడు మనం 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి రాజకీయంగా యాక్టివ్గా ఉన్నామా లేదా వాటితో సంబంధం లేదు. చేరిన తర్వాత మళ్ళీ ఇంకా బై డిఫాల్ట్గా వైకాపా అధినేత మీద, జగన్ సర్కార్ ముఖ్యమంత్రి మీద డెఫినెట్లీ విమర్శలు అయితే ఎక్కువ పెట్టి ఉన్నవి లేనివి ఇంక ఏమో మాట్లాడుతూ పోతారు. ఎన్నికల వరకు అయితే ఈ జంబు జలానీలు ఇవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎన్నికలకు ముందు వీళ్ళు చేసే విమర్శలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.